ఒక స్టూడెంట్ వచ్చి, నేను భగవంతుడి మీద కాసేపు కూడా మనసుని కేంద్రీకరించలేకపోతున్నాను, నా మనసు అటు ఇటు తిరిగిపోతుంది, అంత చంచలంగా ఉంటుంది, మరి దానికి ఏమైనా మార్గం చెప్తారా అంటే, ఆ ఉంది ఒక మార్గం ఉంది అన్నాను. ఏంటా మార్గం అన్నారు. ఏం లేదు, సింపుల్గా ఒక పది నిమిషాలు నువ్వు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెబుతూ ఇలా ఒక పది నిమిషాలు చెప్తూ నువ్వు దానిని వింటూ శ్రద్ధగా ఉండు, నీ మైండ్ ఆటోమేటిక్గా కుదుటగా పడుతుంది అన్నాను. అంటే అదేంటి అంత అంత సింపుల్గా చెప్పావు, మేము ఒక ఎగ్జామ్ రాయాలంటే రాత్రంతా కష్టపడతాము, రోజు సంవత్సరం అంతా కష్టపడతాం, ఐఐటి జేఈలు ప్రిపేర్ అవ్వడానికి ఇంత కష్టపడాలి, ఇంత సింపుల్గా ఉంటే ఫలం వచ్చిద్దా, ప్రతిఫలం వచ్చిద్దా అన్నారు. అప్పుడు నాకు అనిపించింది, ఒక పక్కేమో సింపుల్గా ఇస్తేనేమో ఇంత సింపుల్ ఏంటి అంటారు, కాంప్లికేటెడ్ ఇస్తే ఇంత కాంప్లికేటెడ్ ఏంటి అంటారు. కాబట్టి కలియుగంలో ప్రతి ఒక్కరికి చాలా సింపుల్ మార్గమే ఉందండి హరే కృష్ణ మంత్రం చెప్పడం ఒకటి. కాకపోతే మనం చేయాల్సింది సిన్సియర్ అండ్ సీరియస్నెస్. ఈ రెండింటిని పాటిస్తూ ఈ సింపుల్ మార్గాన్ని అవలంబించినప్పుడు ఎంతో క్లిష్టమైనటువంటి మనం ఆ ప్రయత్నాలు చేస్తూ వచ్చినటువంటి రిజల్ట్స్ ఇంత సింపుల్ ప్రాసెస్ చేస్తేనే వస్తాయండి. ఒక్క మైండ్ కుదుటగా పడడమే కాదు, మనం వైకుంఠ గోలోక ధామాలకి వెళ్ళేటువంటి స్థితికి మనం తయారు చేస్తాయి. హరే కృష్ణ.